నమస్కారం అండి అందరికీ. Welcome to S10 news. మనం నిన్న ఆల్రెడీ ఇంట్రొడక్షన్ జరిగింది రామాయణం గురించి. సో ఇవాళ నుంచి మనం చెప్పుకున్నట్టే రామాయణాన్ని పూర్తిగా అర్థవంతంగా విషయాలు తెలుసుకుందాము. సో అయితే ఇప్పటివరకు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. రామాయణం అంటే ఏంటి, అసలు రామాయణం అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకుందాము. రామాయణము అంటే రామ అంటే రాముడు, అణము అంటే నడక లేదా దారి. రాముడి యొక్క నడత అంటే రాముడి యొక్క నడుచుకునే విధానం కానీ, లేకపోతే రాముని యొక్క తీరు, ప్రవర్తించిన తీరు కానీ, రాముని యొక్క దారి లేదా బాట ఇలా చెప్పుకోవచ్చు. ఆ విధి విధానాల గురించి తెలియజేసే గ్రంథానికి రామాయణము అని ఆ గ్రంథానికి పేరు పెట్టారండి. సో ఇది రామాయణం అంటే. రామాయణము ఎవరు రచించారు అంటే కనుక ఆది కవి, సంస్కృత కవి వాల్మీకి, మహాకవి వాల్మీకి మహర్షి గారి చేత ఈ మహాగ్రంథం రచింపబడింది. దీనికి ప్రసిద్ధ గ్రంథము అని కూడా అంటారు. ఆది కావ్యం అని కూడా రామాయణాన్ని పిలుస్తారు. అంత గొప్ప గ్రంథంలో వాల్మీకి మహర్షి గారు 7 కాండాలుగా విభజించి దాన్ని విశ్లేషించి దాన్ని లిఖింపజేయబడ్డారు. అయితే ఇందులో 7 కాండాలు ఏంటంటే కనుక బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, యుద్ధకాండ, సుందరకాండ అండ్ ఉత్తరకాండ. ఇలా మొత్తం 7 కాండాలు అయితే ఇందులో రచింపజేయబడ్డాయి. 24,000 శ్లోకాలతో దీన్ని రచించారండి వాల్మీకి మహర్షి గారు. ప్రతి శ్లోకానికి ఒక అర్థం, ఒక పరమార్థం అనేది ప్రతి శ్లోకానికి మన జీవితం యొక్క ఆ పరమార్థాన్ని గుర్తు చేస్తూనే ఉంటాయి ఈ గ్రంథంలో. అంత గొప్పగా రూపొందించారు ఈ గ్రంథాన్ని. అయితే రాముల వారి యొక్క ప్రతిష్టత అయితే ఇంకా మహోన్నతమైనది. దాని వివరణ మన మాటల్లో చెప్పలేమంత అంత గొప్పగా విశ్లేషించి రాశారు. రామాయణాన్ని ఎప్పుడు రాశారు అయితే కనుక రామాయణం మరి జరుగుతున్నప్పుడు రాశారా, లేదా జరిగిన తర్వాత రాశారా, లేదా జరగక ముందే రాశారా అనుకుంటే కనుక రామాయణాన్ని జరుగుతున్నప్పుడే రాశారు. అంటే రామాయణం స్టార్ట్ అయిపోయింది, జరగడం స్టార్ట్ అయిపోయిన తర్వాతే వాల్మీకి మహర్షి గారు గ్రంథాన్ని రాయడం మొదలుపెట్టారు. అయితే ఇది ఎప్పటికీ పూర్తయిందంటే కనుక సీతమ్మ వారిని రాములు వారు అవమానించి అడవుల్లోకి సీతమ్మ వారు వెళ్ళిపోయినప్పుడు సీతమ్మ వారి కడుపులో లవకుశులు ఉన్నారు. వాళ్ళు పుట్టి కొంచెం పెద్ద అయ్యే వయసు వచ్చేసరికి అప్పటికి రామాయణ గ్రంథం పూర్తి అయిపోవడం జరిగింది. అండ్ ఆ ప్రసిద్ధ గ్రంథాన్ని లవకుశుల చేతే వాల్మీకి మహర్షి గారు గానం చేయించారు. ఇది ఎంత గొప్ప విశేషం అండి. నిజంగా ఒక తల్లిదండ్రుల యొక్క గాథని వాళ్ళ పిల్లలే అంత గానం చేస్తుంటది, ఎంత ఎంత అదృష్టం ఉంటే కానీ మనకి పూర్వజన్మ సుకృతాలు అంటారు చూసారా, అలా ఒక గొప్ప విశ్లేషమైన గ్రంథాన్ని లవకుశులు గానం చేశారు. అయితే రామాయణాన్ని మరి ఎందుకు రాశారు, ఎవరి కోసం రాశారు అంటే గనక, రామాయణాన్ని ఎందుకు రాశారంటే మానవ జీవితాన్ని సంస్కరించి మనిషిని మనిషిగా తీర్చిదిద్దే మహాకావ్యమే రామాయణం. భారతీయ హృదయాల మీద చెరగని ఇతిహాసం ఇది. భరతగడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తికి ఆదర్శప్రాయుడు, ఆత్మీయ స్నేహితుడు శ్రీరాముడు. తల్లిదండ్రుల మీద భక్తి, తమ్ముల మీద చెదరని వాత్సల్యం, అపారమైన గురుభక్తి, వర్ణించటానికి సాధ్యం కాని శౌర్య పరాక్రమాలు, ఆశ్చర్యపరిచే స్నేహబంధాలు, అబ్బో చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా, సకల సుగుణాలకు నిలయం శ్రీరామచంద్రమూర్తి. అయితే రామాయణం కేవలం పారాయణ గ్రంథమే కాదు, ప్రతి మనిషికి అనుక్షణం తన కర్తవ్యాన్ని గుర్తు చేసే చైతన్య గీతిక. ధర్మాన్ని అనుసరించాల్సిన అవసరాన్ని ఇందులో ప్రతి పాత్ర ప్రకటిస్తుంది. రాముని వంటి ఆదర్శప్రాయుడు మరొకడు ఈ భూమి మీద పుట్టడు. రామాయణం వంటి ఆదర్శ కావ్యము మరొకటి భవిష్యత్తులో రాదు. సమున్నతమైన సమాజాన్ని భవిష్యత్తులో రాదు. సమున్నతమైన సమాజాన్ని సాధించాలనే అత్యుత్తమమైన ఆశయంతో నేటి మరియు రేపటి తరాల వారి కోసం మంచి స్ఫూర్తిని అందించాలనే ఉద్దేశంతో ఈ శ్రీమద్ రామాయణము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి గారి చేత రచింపజేయబడింది. సో ఇప్పుడు చూసారు కదా, మనం రామాయణం అంటే ఏంటో తెలుసుకున్నాం, ఎవరు రాశారో తెలుసుకున్నాం, ఆ గ్రంథం ఎవరి కోసం కూడా రాయబడిందో కూడా తెలుసుకున్నాము. సో రేపటి నుండి మనకి ఇది కంటిన్యూస్ రెగ్యులర్ ఎపిసోడ్స్ ఉంటాయండి. అందరూ కంపల్సరీ చూడండి. అండ్ ఇప్పటి వరకు వాచ్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ వాచ్ చేయండి. రేపటి నుండి బాలకాండ నుంచి మనకి ఈ టాపిక్ అనేది కంటిన్యూస్గా ఉంటుంది. అండ్ రేపటి నుంచి బాలకాండ స్టార్ట్ అవుతుంది. కంపల్సరీ అందరూ స్టోరీని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మీ సుమా పసుపులేటి. Until then, bye bye. Thank you.